Hi viewers, welcome back to our channel Vijaya Siddhi. Watch and and like, share, subscribe. Janavari పదహారవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణం వల్ల nijam telusthundi. ఖచ్చితంగా కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడాలి. ఇక కుంభరాశి వారికి ఏ స్త్రీ వల్ల ఎలాంటి nijam telusthundi అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి.
ఉంటుంది, అలానే కుంభరాశి వారికి సాయంత్రం ఆరు తరువాత ఎలాంటి నిజ nijam telusthundi, ఏ స్త్రీ వల్ల nijam telusthundi, అసలు వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం.
వారి సెల్ నంబర్ వచ్చి nine five one five four double six seven one eight.
కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అంటే వీరు చాలా క్రమశిక్షణతో ఉంటారు. అలానే ప్రతి పనిని కూడా అవలీలగా చేసేస్తూ ఉంటారు. ప్రతి పనిలో నేర్పరితనం అధికంగా ఉంటుంది. ఏ పనినైనా సరే సులభంగా సునాయాసంగా చేసేటటువంటి వ్యక్తులు కుంభరాశి వారు. కుంభరాశి వారి యొక్క జీవితం అనేది ఎప్పుడూ కూడా మంచిగా ఉంటుంది. అంటే వీరు ఎప్పుడూ కూడా ఇతరుల మంచి గురించి ఆలోచిస్తారు. ఇతరులు ఎప్పుడు ఏ ఆపదలో ఉన్నా సరే ఆదుకోవాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వం కుంభరాశి వారిది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుష పురుషులు కావచ్చు, అతి మంచితనంతో ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆ అతి మంచితనమే వీరికి చిక్కులను తెచ్చిపెడుతూ ఉంటుంది. అందరూ మనవారే కదా అని కలుపుకుపోతూ ఉంటారు. అందరినీ కూడా తము అనుకుంటూ భావిస్తారు. కానీ ఎప్పుడూ కూడా ఇతరులు వారిని ఆ విధంగా భావించరు. ఇతరులకి మాత్రం ఆ భావన అనేది ఉండదు. అంతేకాదు, ఇతరులు తమ జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. తమ జీవితం ఎప్పుడూ మంచిగా ఉండాలి అనుకుంటారు. వీరితో పాటు వీరి యొక్క స్నేహితుల స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు కుంభరాశి వారు. అందరి సంతోషంలోనే తాము సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటారు. కానీ వీరు అధికమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి విషయం పైన కూడా పూర్తి అవగాహనను పొంది ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అంతేకాదు, ఎప్పుడూ కూడా ఇతరుల పట్ల చెడు ఆలోచన కానీ చెడు భావం కానీ ఉండదు. అంటే ఎప్పుడూ కూడా అందరూ మనవారే అనుకుంటూ ఉంటారు. అందరినీ కూడా సమానత్వమైనటువంటి గౌరవంతో చూస్తూ ఉంటారు. అందరికీ న్యాయం చేయాలి అని, అందరితో బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అంతేకాదు, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువ. వీరు పట్టుదలతో ఏదైనా సాధించగలం అనేటటువంటి ధైర్యం, మనోబలం కూడా అధికంగానే ఉంటుంది. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగావకాశాలు ఈ సమయంలో అధికంగా ఉన్నాయి. ఉద్యోగావకాశాలు విపరీతమైనటువంటి విధి విధానాలతో వస్తూ ఉన్నాయి వీరి ముందుకి. ఉద్యోగ అవకాశాలతో పాటు వీరు జీవితంలో పైకి ఎదగటానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరు జీవితంలో ఉన్నత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతూ ఉంటారు. వీరి తెలివితేటలను ఉపయోగించుకుంటారు. డబ్బు అధికంగా అస్సలు కూడా ఖర్చు చేయరు. అలానే వీరు చాలా ఆకర్షణీయమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే మాట్లాడే విధానం చాలా బాగుంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. దానితో పాటు ఈ యొక్క కుంభరాశి వారు మంచి శరీర ఆకృతిని, అంటే శరీరం అనేది బాగుంటుంది, అంటే ఆకర్షణీయంగా ఉంటుంది. వీరి ముఖ సౌందర్యం కావచ్చు, లేదా వీరు మాట్లాడే విధి విధానం కావచ్చు, చాలా బాగా నచ్చుతుంది. సమాజంలో కూడా వీరికి చాలా మంచి పేరు అనేది ఉంటుంది. ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. మంచి గుణం, అందరినీ ప్రేమతో పలకరిస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు వారితో ఎలాంటి గొడవలు అనేవి ఉండవు. వీరు జీవితంలో ఎలా ముందుకు సాగాలి అనేటటువంటి ఆలోచనతో ముందుకు సాగిపోతారే తప్ప ఎప్పుడూ కూడా ఈర్ష్యతో కానీ ఈర్ష్యా భావంతో కానీ ఉండరు. ఇతరుల పట్ల ఇతరులకి అన్యాయం చెయ్యాలి అని కానీ లేదా ఇతరులని మోసం చేయాలి అని కానీ వీరిలో అస్సలు ఉండదు. వీరు అందరికీ మేలుని చెయ్యాలి అనుకునేటటువంటి వ్యక్తులు. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారికి గ్రహాల దోషాలు కూడా ఉండవు. ఎందుకు అంటే కుంభరాశి వారు గ్రహాల దోషాలకి దూరంగా ఉంటారు. కుంభరాశి వారికి గ్రహ దోషాలు ఉండవు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మంచి సానుకూలమైనటువంటి ప్రభావంతో ఉంటారు. అలానే దాన ధర్మం చేసేవారికి ఎప్పుడూ కూడా గ్రహ దోషాలు ఉండవు. దాన ధర్మం ఎక్కువగా చేసేటటువంటి లక్షణం కుంభరాశి వారిది. పది మందికి మేలుని చెయ్యాలి అనుకుంటారే తప్ప హాని మాత్రం ఎప్పుడూ ఎవరికీ చెయ్యాలి అనుకోరు. అందరితో కలిసి చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు వీరు ఆనందంగా ఉండటంతో పాటు ఇతరులకి కూడా ఆనందంగా ఉండేలాగా చేస్తారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా వీరి యొక్క జీవిత రహస్యాలను అందరితో చెప్పుకోరు. చాలా తక్కువ. వీరు అందరితో కలిసికట్టుగా ఉంటారు, కలిసిమెలిసిగా ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా వీరి రహస్యాలను ఇతరులతో చెప్పుకోరు. వీరికి తెలుసు ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో చెప్పుకోకూడదు అనేటటువంటి పూర్తి అవగాహనతో ఉంటారు కుంభరాశి వారు. ఇది ముందందు ఆలోచన అని కూడా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మరు. చాలా మంచి వ్యక్తులు, కానీ గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మరు. ఎవరిపై కూడా అంత నమ్మకంగా ఉండరు. అంటే ఈరోజు వీరికి చెప్ నిజాలు అంటే రహస్యాలు చెప్పడం వల్ల రేపు హాని జరుగుతుంది అని ముందుగానే పసిగడతారు. చాలా తెలివితేటలతో వీరు ముందుకు సాగిపోతారు. అదే తెలివిని ఉపయోగించి వీరు వీరిని కూడా రక్షించుకుంటారు. కానీ కొన్ని సమయంలో కొంతమంది తమకు ఏదైనా గొడవ జరుగుతుంది రమ్మని కానీ తాము మధ్యలో ఉండమని కానీ చెప్పినప్పుడు మీరు అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే మీకే తెలియకుండా మీకు ఒక హాని జరిగే అవకాశం కనిపిస్తుంది. కనుక మీరు పొరపాటున కూడా ఇతరుల విషయంలో అజాగ్రత్త పనికిరాదు. మీరు తప్పకుండా జీవితంలో ముందుకు సాగిపోవాలి అంటే ఎవరి మాట ఎవరికి కూడా హామీ ఇవ్వకూడదు. లేదా ఆస్తి పేపర్ల పైన సంతకం చేయటం కానీ, డబ్బు విషయంలో షూరిటీ సంతకాలు చేయటం కానీ, మధ్యవర్తిగా ఉండటం కానీ చేయకూడదు. డబ్బుని ఇవ్వటం కూడా మీకు అంత కలిసి రాదు. అంటే ఇతరులకి డబ్బుని ఇప్పించటం కలిసి రాదు ముఖ్యంగా. అలానే మీకు ఇతర స్నేహాలతో అంటే పార్ట్నర్షిప్లో చేసేటటువంటి వ్యాపారాలు కూడా కలిసి రావు అని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. సొంతంగా మీరు చేసే ఏ పని అయినా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఆలస్యంగానైనా సరే కానీ మంచి ఫలితం వస్తుంది. కానీ మీరు ఎవరితో అయినా సరే పార్ట్నర్షిప్గా చేస్తే మాత్రం అది మీకు కలిసి రానే రాదు అని చెప్పుకోవచ్చు. ఏదైనా వ్యాపారాన్ని పార్ట్నర్షిప్లో చేయాలి అనుకునే ఆలోచన ఉంటే దానిని తగ్గించుకుంటే మంచిది. పార్ట్నర్షిప్లో ఉండే ఆలోచన తప్పకుండా తగ్గించుకోండి. పార్ట్నర్షిప్ అనేది మీకు కలిసి రాదు. మీ సొంతంగా ఏదైనా చేసుకోండి, తప్పు లేదు. కానీ పార్ట్నర్షిప్లో మాత్రం ఏ వ్యవహారం పనికిరాదు, ఏ బిజినెస్ కూడా రా పనికిరాదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తూ ఉంది. ఈ సమయంలో వీరు మొదలుపెట్టిన వ్యాపారంలో కూడా విజయాన్ని పొందుతారు.
విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అంతేకాదు సహోద్యోగులతో కలిసి పనిచేస్తారు. ఉద్యోగం చేసే దగ్గర కూడా వీరికి మంచి కలుగుతుంది. అలానే ఈ యొక్క కుంభరాశి వారికి ఎలాంటి నిజం తెలుస్తుంది అంటే గనక, వీరు ఎప్పుడో ఒకసారి అంటే మంచి ఒక ఆఫీస్లో ఒక మంచి పనిని చేసి దానిని వదిలివేసి ఆ వీరి విధంగా అంటే వీరు చేసిన దా పనికి ఎవరైతే ప్రశంసించారో ఆ పని అనేది వెలుగులోకి వస్తుంది. వినూత్న ప్రయత్నం అనేది వెలుగులోకి వస్తుంది. తద్వారా ఆ నిజం వల్ల వీరు చాలా సంతోషంగా ఉంటారు. అంటే వీరు చేసినటువంటి ఒక వినూత్న ప్రయత్నానికి ఒక మంచి మలుపు తిరుగుతుంది. ఆ వినూత్న ప్రయత్నం అనేది అందరికీ బాగా నచ్చుతుంది. దానివల్ల వీరు చేసే కార్యస్థలానికే మంచి పేరు రావచ్చు. పై అధికారుల చేత మెప్పులు మెప్పనలు కూడా అంటే పొగడ్తలు పొందవచ్చు. అంతేకాదు పై అధికారులు మిమ్మల్ని అధికంగా ప్రశంసించే అవకాశం కనిపిస్తుంది. ఇలా కుంభరాశి వారికి ఒక నిజం తెలుస్తుంది. అంతేకాదు ఒక స్త్రీ ఆ విషయాన్ని ఒక స్త్రీ మీకు చాలా సంతోషంగా వివరించటం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు ఒక స్త్రీ దేని గురించి అయినా మీకు ఒక శుభవార్తను తెచ్చిపెడుతుంది. అది ఉద్యోగస్తులకు అయితే ఆఫీస్ పరంగా కావచ్చు, లేదా ఇంకా వేరే అంటే వివిధ రంగాలలో ఉండేటటువంటి వారికి ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వారు సంతోషంగా ఉంటారు కూడా. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. ఈ విషయం తప్పకుండా సాయంత్రం ఆరు దాటిన తర్వాత తెలుస్తుంది. అలానే వీరికి తప్పకుండా శుభవార్త మాత్రం వచ్చి తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.